DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఎవరెవరు వారు చేసుకున్నటువంటి పాపాల నుంచి లేదా కర్మ రిజిస్ట్రీ నుంచి, కర్మ దోషం నుంచి, కర్మ శాపము నుండి ఇక మీదట తప్పించుకోలేరు అన్న అంశాలని మనం తెలియజేయబోతున్నాం. అదేమిటండి, మనం చేసుకున్నటువంటి కర్మ, మనం చేసినటువంటి తప్పిదములు, మనము తెలుసో తెలియక తీసుకున్న నిర్ణయాల వలన పొందే నెగిటివ్స్ని మనము కానీ పశ్చాత్తాపడి దాని పట్ల మనము రియలైజేషన్ అయితే కర్మ రిజిస్ట్రీ తగ్గుతుంది అన్నారు కదా ఇన్నాళ్ళు. మరి కొంతమందికి వారు ఎంత ప్రయత్నం చేసినా ఈ ఆధునిక కాలంలో వారు ఆ కర్మ రిజిస్ట్రీ నుండి తప్పించుకోవడానికి వీలు కుదరదు అంటున్నారే, అలాంటి కర్మ ఏమైనా ఉందా అని మీరు అడగొచ్చు. ఉంది. జనరల్గానే మన జాతకం అనేది మన యొక్క మనోస్థితిని తెలియజేస్తే ఆ మనోస్థితిలో కలిగే మార్పులని మనం కానీ తెలుసుకొని ముందుకెళితే దానినే పరిహారము అంటుంటాము DNA astrology ప్రకారం.
కానీ ఇప్పుడు ఉదాహరణకి kuja karma registry కలిగినటువంటి వారు ప్రపంచంలో దాదాపు ఒక 100 కోట్ల మంది ఉంటారు. అంటే ఏమిటి? కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు. ఈ కుజుడు అనే గ్రహము ఏ ఏ విషయాలకి కారకత్వాన్ని వహిస్తుందంటే, ఇది జాతక చక్రంలో జనరల్గా చెప్పాలంటే లగ్నం నుంచి మూడవ భావానికి మరియు నాలుగో భావానికి కారకత్వం వహించే గ్రహంగా తీసుకుంటాం. మూడవ భావం అనేది ఏమిటంటే ఈ కుజునిక కర్మారిషిలో కనిష్ట సహోదరులు, పెళ్లినిచ్చినటువంటి మామ, ఇరుగు పొరుగు వారు, థిక్ ఫ్రెండ్, మన యొక్క టెలికమ్యూనికేషన్, మన ధైర్యం, మన వీర్యం, మన యొక్క సాహసం, వీటన్నిటి గురించి చెప్పేది కుజుని కారకత్వ భావమైనటువంటి మూడుగా చెప్తాం. దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు, భూమి, వాహనము, చర స్థిరాస్తులు, వీటి గురించి మనం మాట్లాడుతుంటాం. ఇప్పుడున్నటువంటి ఈ కుజకర్మ రిజిస్ట్రీలో ఎంత చేసినా కానీ దాని నుండి తప్పించుకోలేని పరిస్థితి ఎందుకు కలుగుతుంది అన్నదాన్ని మనం ఇప్పుడు వివరించబోతున్నాం. అదేమిటంటే ఈ కుజకర్మ రిజిస్ట్రీలో ఈ కుజుడు ఏ కారకత్వాలకి ముఖ్యంగా మనం ఉపయోగిస్తామంటే ఉద్యోగం గురించి తీసుకుంటాం. కుజుడు ఉద్యోగానికి కారకత్వం వహించే గ్రహం. అలాగే వివాహానికి కారకత్వం వహించే గ్రహంగా చెప్తాము. దాంతో శుక్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ కూడా కలుపుకుంటాం. కానీ ఇప్పుడు శుక్రుని కర్మ రిజిస్ట్రీ కొంతసేపు వరకు పక్కన పెడతాము. ఇప్పుడు కుజుని కర్మ రిజిస్ట్రీకి సంబంధమైనటువంటి వివాహ సమస్యలు ఎలా ఉంటాయంటే పెళ్లి కాకపోవడము, పెళ్ళైనా త్వరగా వితంతులు అవ్వడము, పెళ్ళైనా కానీ బ్రేకప్ అవ్వడము, వాళ్ళిద్దరి మధ్యలో సరైనటువంటి అవగాహన లేకుండా బ్యాక్ ఫైర్ అయిపోవడము, విడాకులకి వెళ్ళడము, ఇలాంటి పరిస్థితి కలగడము, అలాగే వివాహ వ్యవస్థ దెబ్బతినడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు భాగస్వామ్య పరిష్కారాలు జరిగేటప్పుడు కోర్టులు, తగాదాలు, రచ్చలు, రగడలు, కేసులు ఇలాంటివన్నీ కూడాను నెత్తురు చిన్నట్టుగా కొట్టుకొని బయటపడడము, సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకోవడానికి కూడా కుజుని యొక్క కర్మారిష్టి పనిచేస్తుందని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే ఈ కుజుని కర్మారిష్టి నుంచి బయటపడడానికి అవధులకు మించినటువంటి పాపకర్మలు చేయడం వలన దీని నుండి ఇంకో జీవితంలో ఈ భూమి మీద ఉన్నటువంటి వారెవరు అయినా కానీ ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ముఖ్యంగా బయటపడడానికి అవకాశం లేదు అనేది మనం నిర్ధారణ చేసేవచ్చు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఎలా అంటే, ప్రతి ఒక్కరు నివసించడానికి భూమి అవసరం, ఇల్లు అవసరం. భూమి మీద మనం ఇల్లు కట్టుకుంటాం, పొలాలు పండించుకోవడానికి భూమి అవసరం. అన్నిటి కూడా భూమి ఆధారము. ఆ భూమికి కారకత్వం వహించే గ్రహము కుజుడు. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రీ, కర్మ రిజిస్ట్రీ కుజుండే. ఒకప్పుడు ఎవరైనా కానీ ఒక చిన్ని స్థలాన్ని కొనాలంటే పూర్వము ఒక దాదాపు 30 సంవత్సరాల క్రితం నుండి చూసినట్లయితే ఒక చిన్న ప్లాట్ 50 రూపాయల నుండి 500 రూపాయలు కూడాను అప్పుడు ఇచ్చేవారు. భూస్వాములుగా ఉన్నటువంటి వారు, ల్యాండ్ లార్డ్స్. మనం ఇంత ఎకరాల ఎకరాల స్థలాల్ని, పొలాల్ని, భూమిని మనం ఏం చేసుకుంటాము? మనకు వేరే కాలం కలిసిపోతా ఉంది, అంటే కాలం గడిచిపోతా ఉంది, ఇంకా బతికేది కొన్నాళ్లే కాబట్టి దీనంతా మనం ఏం ఎత్తుకోగలుగుతాం? 6 గజాలు లేదా 6 అడుగుల స్థలం ఉంటే చాలు కదా, మనము చల్లగా ఈ భూమి అంతర్భాగంలో నిద్రపోవడానికి అని అనుకునే వాళ్ళు 50 రూపాయలకి 500కి అమ్మేశారు. ఒక 10-15 సంవత్సరాల కాలంలోనే గమనించి చూడండి, అది 500 రూపాయలు అనేది 5 లక్షల నుండి 25 లక్షలకి పెరిగింది. దీంతో పాటు ఇవి 50 రూపాయలు, 500 రూపాయలు అమ్ముతున్నటువంటి స్థలాలు ఏకదముగా 5,000 రూపాయలు, 5 లక్షల రూపాయలకి, 25 లక్షల రూపాయలకి, కోటి రూపాయలకి, కోటిన్నరకి ఇలా ఎందుకు పెరిగింది? దీనికి ఏమైనా ప్రభుత్వం ఏమన్నా దానికి ఒక ధరని నిర్ధారణ చేస్తుందా, నిర్ణయిస్తుందంటే కాదు. ఈ మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్లు, కొంటున్నటువంటి వారు, ఆ కొన్న స్థలాన్ని మళ్ళీ అమ్ముతున్నటువంటి వారు వీరు వీరుగా నిర్ణయించుకున్నడం వల్లనే ఇలాంటి ఉధృతమైనటువంటి ధరలు పెరగడము. దీన్నే రియల్ ఎస్టేట్ అంటారు. అంటే రియల్ ఎస్టేట్ అంటే చిన్న విషయం కాదు, ఇది కుజుని కర్మ కిందకి వస్తుంది. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక భూమిని కొనే వాని దగ్గరికి వెళ్ళి ఈ స్థలంలో ఎయిర్పోర్ట్ వస్తుంది, ఈ స్థలంలో ఇటువైపు స్విమ్మింగ్ పూల్ వస్తుంది, ఇటువైపు బడి వస్తుంది, గుడి వస్తుంది, ఆ తర్వాత వచ్చి రోడ్డు వస్తుంది, మెయిన్ రోడ్ వస్తుంది, తర్వాత ఇక్కడ నుంచి బైపాస్ పోతుంది, ఇక్కడ ఒక హాస్పిటల్ వస్తుంది, ఇక్కడ స్కూల్ వస్తుంది, ఇలాగ కల్లిబుల్లి మాటలన్నీ కూడా నేర్పించినట్లుగా చెప్పి నమ్మేటట్లుగా చేసి దానికి రేటు చూస్తే ప్రభుత్వం రేటు ఎంత ఉంటుందంటే 1.5 లక్ష రూపాయలు ఉంటే ఆ యొక్క గజానికి లేదా ఒక గజం స్థలము 1.5 లక్ష రూపాయలు ఉంటే వీరేం చేస్తారంటే దాన్ని 10 లక్షలు చేసి అమ్ముతున్నారు. మరి కొన్నటువంటి వాళ్ళు ఇంకా చెప్పాలంటే అలాగా మనం కొన్న స్థలానికి మన పేరు మీద అయినా ఉందంటే ఇప్పుడు వస్తున్నటువంటి ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ల్యాండ్ టైటిల్ అగ్రిమెంట్ ద్వారా స్థలాలన్నీ కూడా గవర్నమెంట్ సంబంధమైనదిగా ఉండాలి, మీకంటూ ఏం హక్కు లేదు, మీకు కాపీ జిరాక్స్ మాత్రమే ఇస్తాము, మీకు డాక్యుమెంట్స్ కూడా ఉండదు, అది కావాలంటే మేము కంప్యూటర్లో పెట్టుంటామనేసి కొత్త రూల్స్ని తెప్పించే విధంగా కూడా ఉంది. అంటే వీరు కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి తిని తినకుండా ఎత్తిపెట్టుకున్నటువంటి డబ్బులు కూడాను ఒక భూమి మీద కానీ, ఒక స్థలం మీద కానీ, ఒక అపార్ట్మెంట్ మీద కానీ, లేదా వాళ్ళకి ఇష్టమైనటువంటి వాటి మీద పెట్టుబడి పెడితే దాన్ని వీరు అనుభవించలేకపోతున్నారు. పైపెచ్చు దానికి ధరను నిర్ధారించేది పెత్తందారు. గవర్నమెంట్ ఏమో నిమ్మకు నీరు తిన్నట్టుగా గుమ్మను కూర్చో ఉంటుంది. ఈ గవర్నమెంట్ చేసే తప్పిదముల వల్లనే ఫలానా స్థలము ఫలానా ఏరియాలో ఉంది, దీనికి ఇంత రేటు ఉంటుంది, గవర్నమెంట్ రేట్ అని నిర్ధారణ చేసి ఇంతకే కొనాలని చెప్పొచ్చు. ప్రతిదానికి కూడా గవర్నమెంట్ మీరు ఇలాగ కొనాలా, దీనికి ఇంత రేటు ఉంది, మీరు ఎందుకు పెంచేశారు, దీనికంటే సిండికేట్స్ ఉన్నాయి కదా అని అంటారు. కానీ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి మాత్రం సిండికేట్ లేదా? అంటే ప్రభుత్వం ద్వారా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటుని వీరు ప్రజల మీదకి చెప్పి ఇలా కొనండి, ఈ స్థలంలో ఇంత రేటు ఉంది, ఇంత రేటు ఉంది అని వాళ్ళు ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వటం లేదు? అంటే వీరి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారంటే స్థలాల రేటును పెంచుకుంటూ వెళ్ళి వాళ్ళు నిర్ణయిస్తారు. అప్పుడు ఒక అతను ఒక 75 లక్షల రూపాయలకు ఒక స్థలాన్ని కొన్నప్పుడు ఆ స్థలాన్ని ఇతను తీసుకెళ్లి ఒక 75,000కు అమ్ముతాడా? అమ్మడు కదా. అప్పుడు ఆయన కర్మ ఎలా తగ్గుతుంది? కావాలని ఎవరు చేయరు కదా. అంటే దానికంటే కూడా 1 కోటి 1.5 కోటి రూపాయలు వచ్చేటప్పుడు మాత్రమే ఆ స్థలాన్ని అమ్ముతారు. అందుకనే చూడండి, కావాలంటే ఈ రియల్ ఎస్టేట్ కానీ, police department, military, army, revenue డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ, ఈ స్పోర్ట్స్, సంగీతము, అలాగే మార్షల్ ఆర్ట్స్, ఇలాంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నట్టు సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ వృత్తుల్లో ఉన్నటువంటి వారి కుటుంబాలు చూడండి, పెళ్లి జరిగినటువంటి వాళ్ళు ఉంటారు, లేట్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, పెళ్లి చేసుకుని కూడా త్వరగా వితంతులైనటువంటి వాళ్ళు ఉంటారు. ఎప్పుడు చూసినా గొడవలు, రచ్చలు, రగడలతో, కోర్టు కేసులు, తగాదాలతో ఆస్తిపాస్తుల భాగస్వామి పరిష్కారంలో అన్నదమ్ములు కొట్టుకుని దుమ్ము దుమ్ము చేసుకుంటుంటారు. కారణం ఏమిటనుకున్నారు? వీరు చేసినటువంటి కర్మ వీరిని వెంటాడుతుంది. మీరు అడగొచ్చు, ఏమిటండి పూర్వీకులు చేసుకున్నటువంటి పాపకర్మలన్నీ కూడా పిల్లలు అనుభవించాలంటే ఇదంతా తమాషాగా ఉంది అనుకోవచ్చు. కానీ తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చినటువంటి ఆస్తులు మాత్రం పంచుకోవడానికి ఎగబడతారే, మరి వాళ్ళు చేసినటువంటి పాప కర్మలన్నీ పంచుకోవడానికి మీరు ఎందుకు ముందుకు రారు? అది కూడా సమానంగా పంచుకోవాల్సిందే. కాబట్టి ఈ యొక్క కర్మ ఎలా పోతుంది? దీన్నే మగవారి యొక్క శాపం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ కుటుంబ పరంపరలోనైతే కృతిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో బిడ్డలు మళ్ళీ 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 పుడుతుంటారు, రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఉంటుందో ఆ కుటుంబంలో మగవారు లోపల లోపల బాధపడుతుంటారు, ఆడవారి పెత్తనమే అధికంగా ఉంటుంది, హింసకు గురి అవుతుంటారు. వారి యొక్క బాధ, మనోస్థితి దెబ్బతిని బయటకు చెప్పుకోలేక ఉండడం వల్లనే ఆ పరంపరలో మళ్ళీ మళ్ళీ ఈ కుజకర్మారీషితో పుట్టడం జరుగుతుంది. ఆ కుటుంబాల్లోనే చూడండి, ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగం చేస్తున్నా కానీ అడుగడుగున వారికి అవమానాలు, ఎంత కష్టపడి పని చేసినా కానీ వారి యొక్క క్రెడిట్ అంతా వేరే వాళ్ళు కొట్టేసుకుంటా ఉంటారు. మరియు అన్నదమ్ముల మధ్య గొడవలు, భాగస్వామి పరిష్కారాల వలన కేసులు, కోర్టులు, తగాదాలు, పైపెచ్చు ఇక్కడ ఇరుగు పొరుగు వారితో రచ్చలు, రగడలు జరుగుతుంటాయి, మానసిక ఒత్తిడికి గురి అవుతుంటారు. ఆ కుటుంబంలో త్వరగానే వితంతులు అవుతుంటారని కూడా చెప్పవచ్చు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు, మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మరి ఇలాంటి ఈ యొక్క రియల్ ఎస్టేట్ కానీ, ఇలాంటి నేను చెప్పినట్టు కుజకర్మ సంబంధమైనటువంటి కర్మారిష్టి కలిగినటువంటి వాళ్ళని ఎలాగా ఆ కర్మ నుండి బయటపడేట్టుగా చేసుకుంటారంటే, ఎవరు కూడాను కొన్న స్థలాన్ని నష్టానికి అమ్ముకోలేరు కదా. అప్పుడు ఆ కర్మ ఎలా అవుతుంది, తగ్గుతుంది. వాళ్ళు ఎలా రియలైజ్ అయినా కానీ, నేను కొన్నది 50,000 కొన్నానండి ఒక అంకరము, మరి దాన్ని నేను 5,000 రూపాయలకి అమ్మడానికి నేను ఎలాగైనా ఒప్పుకుంటున్నాను, నేను పిచ్చోన్నా వెర్రోన్నా అంటారు. కానీ లేదండి మీరు ఇలా చేశారు, వాళ్ళు ఎవరో చేశారని మీరు ఇలా చేస్తే ఎట్లంటే నేను నష్టపోమంటావా, నన్ను ఏమన్నా కావాలని నేను కష్టపడినటువంటి సొమ్ముని వృధాగా పోగొట్టుకోమంటావా అంటారా లేదా? అలాంటప్పుడు ఈ కుజకర్మ registry జీవితంలో ప్రపంచం ఉన్నంత వరకు తగ్గనే తగ్గదని చెప్పొచ్చు. కొన్ని కొన్ని కర్మ రిజిస్ట్రీలు ఉన్నాయి అష్టకర్మల్లో, మరి కొన్ని కర్మ రిజిస్ట్రీల నుండి మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ kujakarma registry అంటే ఏమిటంటే భూమికి సంబంధమైనటువంటి విషయంలో ఏర్పడే ఈ యొక్క దగా కావచ్చు, దోపిడీ కావచ్చు, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తున్నటువంటి ఒక ఆశపోతుతనంతో చేసినటువంటి కమిషన్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు పనికి మాలిన స్థలాన్ని ఒక చాలా లోతైనటువంటి స్థలంలో మట్టి మసానం అంతా వేసి దాన్ని ఎత్తుగా మార్చేసి అక్కడ ఒక అపార్ట్మెంట్ కట్టేసి అపార్ట్మెంట్ 75 లక్షలు, 1.5 కోటి, తర్వాత వచ్చి 20 లక్షలు, 2 కోట్లు ఇలాగ అమ్మేసుకుంటున్నారు కదా. మరి దానికైనా వీళ్ళు పూర్తిగా అనుభవించే హక్కు ఉంటుందా? లేదు. దాన్ని ఎవరికి అమ్మినా కానీ డాక్యుమెంట్ మాత్రమే అమ్మబడుతుంది, దానికి విలువ ఉంటుంది, కానీ వీరు దాన్ని ఎత్తుకొని పోలేరు. ఆ అపార్ట్మెంట్లో దాదాపు 100 పోర్షన్స్ ఉంటాయి. ఆ 100 పోర్షన్లో వీళ్ళు ఒక పోర్షన్ ఒక లాడ్జిలో దిగినట్టుగానే వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ రావాలి. తరం తరం వచ్చినటువంటి వారికి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వెళ్లాల్సిందే కానీ ఇంకేం ఉండదు. కానీ దానికి కోట్లు సమర్పిస్తుంటారు. ఆ కోట్లు సమర్పించింది నిర్ణయించింది ఎవరు? మొదట ఎక్కడ స్టార్ట్ అయ్యింది ఇది అంటే 50 రూపాయలు, 500 రూపాయలు ఉన్నటువంటి ప్లాట్ని వీళ్ళు వీళ్ళుగానే రేట్లు పెంచుకుని ప్రభుత్వం యొక్క ప్రమేయమే లేకుండా వీరు చేసే ఈ యొక్క దుష్కర్మల వల్లనే ఈ యొక్క కుజకర్మ registry బలమయ్యి ప్రపంచంలో చాలా వరకు ఇబ్బందికి గురవుతున్నారు. అందరూ అనుకుంటుంటారు బంగారం మీద ఎక్కువ ఎక్కువ మంది ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారని. ఇప్పుడు బంగారం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసేవారు లేదు, కానీ భూమి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. వారి జీవిత కాలము కష్టపడి ఎత్తి పెట్టుకున్నటువంటి డబ్బుని ఒక ఇల్లు ఉండాలి, ఒక స్థలం ఉండాలి, ఒక అపార్ట్మెంట్ ఉండాలి, ఒక పొలం ఉండాలి, ఒక రిసార్ట్ ఉండాలి, ఒక చిన్న మనకు ఒక స్థలం ఉంటే ఎక్కడికి వెళ్ళి వచ్చినా కానీ సాయంత్రానికంతా మన ఇంట్లో వచ్చి కూలబడతాము, సంతోషంగా హ్యాపీగా ఉంటామని కొంటున్నారు మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కూడాను. కానీ దానికి నిర్ణయించే ధర ఎవరు నిర్ణయిస్తున్నారంటే మనం మనమే నిర్ణయించుకుంటున్నాం, కానీ ప్రభుత్వం మాత్రం దీని జోలికే రావటం లేదు. ఎప్పుడైతే ప్రభుత్వం దీని జోలికి వచ్చి పలానా స్థలంలో ఇంత రేటు ఉంది, పలానా స్థలంలో ఇంత రేటు, దీనికి మించిన రేటు కానీ ఎవరైనా నిర్ణయిస్తే వీళ్ళు శిక్షార్హులు అవుతారు అని కానీ ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకుంటారో అప్పుడు మాత్రమే ఈ యొక్క కుజకర్మ registry కంట్రోల్ అవుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. అది కంట్రోల్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంది. కాబట్టి నా అభిప్రాయపూర్వకంగా నేను పొందినటువంటి జ్ఞానంతో తెలియజేసే విషయం ఏమిటంటే ఈ కుజకర్మ registry ఈ భూమి మీద వ్యామోహము, భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క మోజు మరియు దాని మీద ఉన్నటువంటి ధర ద్వారా పొందే ఆదాయాలను పెంచుకుంటూ వీరిష్టంగా ఇష్టారాజ్యంగా మారిపోయినంత వరకు వారి వారి కుటుంబాల్లో పై చెప్పినటువంటి అవస్థలు తప్పవు. వారు దాన్ని అనుభవించి తీరాల్సిందే. అప్పుడు మాత్రమే వారికి తెలిసి వచ్చిందంటే తెలిసి రాదు. ఎందుకంటే మనమేమన్నా తర్వాత జన్మలో ఏమన్నా అనుభవించేది ఏమీ లేదు కదా. తాత్కాలికంగా క్షణిక ఆవేశంతో మనం తీసుకునే నిర్ణయాలు, మనం పొందే ఆనందమే మనకి శాశ్వతం అనుకుంటుంటారు. ఆ తర్వాత తరంలో మనం వెళ్ళిపోయిన తర్వాత మన జనరేషన్ తర్వాత వచ్చే వాళ్ళు కూడాను ఈ యొక్క ఇంపాక్ట్ను అలాగే పొంది తర్వాత మనల్ని తిట్టుకోవడము, వాళ్ళు అలా చేశారు అలాగని వీళ్ళేమైనా రియలైజ్ అవుతారా? వీళ్ళు కూడా రియలైజ్ కారు. వాళ్ళు మా తాత వచ్చి 5 కోట్లు కొన్నాడు, ఇప్పుడు దీని ధర 10 కోట్లు అనేసి అంటారు. అలాగే తగ్గేదేం లేదు కదా. అప్పుడు దీని యొక్క కర్మ రిజిస్ట్రీ, కర్మ దోషము, కర్మ శాపము రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ kuja karma registry సంబంధమైనటువంటి విషయంలో అది నల్లిఫై అవ్వడం చాలా కష్టమని మాత్రం నేను భావిస్తున్నాను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.